అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు మొక్కజొన్నలో వచ్చే పలు రకాల పురుగుల గురించి వీడియోలో చూద్దాం.
మొక్కజొన్న విత్తనాలు నాటిన 25 నుంచి 30 రోజుల సమయంలో పురుగుల యొక్క మనుగడను మనం గుర్తించవచ్చు. పంటను ఆశించే పురుగులు ముఖ్యంగా మూడు రకాలు. ఒకటి లద్దె పురుగు, రెండు కత్తెర పురుగు, మూడు కాండం తొలుచు పురుగు. ఈ పురుగులు మూడు విధాలుగా నష్టాన్ని కలుగజేస్తాయి. అవి ఎలాగో తెలుసుకుందాం. తల్లి పురుగు తన పిల్లల రక్షణ కోసం మొక్క యొక్క మోములో తన గుడ్లను పెడుతుంది. ఆ గుడ్లు సూర్యరశ్మికి పొదిగి పిల్లల లార్వాలు బయటికి వస్తాయి. అప్పుడు అవి వాటి యొక్క ఆహారంగా మొక్క యొక్క ఆకులను తినడం మొదలు పెడతాయి. ముఖ్యంగా లద్దె పురుగులు ఆకుల పై భాగం లేదా క్రింది భాగంలో కనిపిస్తూ ఉంటాయి. కత్తెర పురుగులు మొక్క యొక్క మోములో చేరి వచ్చే కొత్త ఆకులను రానివ్వకుండా లోపలే ఉంటూ ఆకులను కత్తిరించి తన ఆహారాన్ని తింటూ ఉంటుంది. తద్వారా మొక్క ఎదుగుదల లోపిస్తుంది. కాండం తొలుచు పురుగులు మొక్క యొక్క కాండంలోకి చేరి మొక్క కాండం భాగాన్ని తింటూ ఉంటుంది. పంటను పురుగు ఆశించిందని మనకు ఆకులపై రంధ్రాలు చూసినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి దానిని ముందే గమనించి సరైన నివారణ చర్యలు తీసుకోవాలి. నివారణ చర్యలు: ఒకటి, కెమికల్. కెమికల్లో పై మందు పిచికారీ చేయడం ఒకటి. రెండవది మోములో గుళికలు వేయడం. మేము మా పంటకి తక్కువ పురుగు ఉన్నప్పుడు ఎమామెక్టిన్ బెంజోయేట్ అనే మందును 20 నుంచి 30 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేస్తాము. ఒకవేళ పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు క్లోరాంత్రానిలిప్రోల్ అనే మందును పిచికారీ చేస్తాము. అదేవిధంగా మోములో గుళికలు వేయడం వలన తల్లి పురుగు మోములోకి వెళ్ళి గుడ్లు పెట్టకుండా మరియు ఒకవేళ గుడ్లు పెట్టినా ఆ గుడ్లు మురిగిపోయేలా నివారిస్తుంది. ఈ గుళికలు కూడా 30 రోజుల వ్యవధిలో 2 సార్లు వేసుకోవాలి. రెండవది, ఇప్పుడు చెప్పే ఈ విధానాన్ని పూర్వపు రోజుల్లో పురుగు మందు లేనందున ఎక్కువగా ఉపయోగించేవారు. మొక్క యొక్క మోములో బూడిద లేదా వరిపట్టు లేదా బొగ్గు పొడిని వేయడం ద్వారా తల్లి పురుగు మోములోకి చేరకుండా లేదా గుడ్లు పెట్టకుండా, ఒకవేళ గుడ్లు పెట్టినా వాటిని పొదగనివ్వకుండా అరికడుతుంది. మూడవది, మిరప మరియు పత్తి పంటల్లో పెట్టినట్లు లింగాకర్షణ బుట్టలను పెట్టడం ద్వారా తల్లి పురుగును పూర్తిగా నివారించుకోవచ్చు. ఈ నివారణ చర్యలు సరైన సమయంలో తీసుకోకపోతే అది దిగుబడి మీద ప్రభావం చూపుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేసి అలాగే మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మా తరువాత వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.